కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు పూర్తవుతా ఉంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు అరాచకాలు విస్తృత స్థాయిలో పెరిగిపోయాయి అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, chandrababu naidu గారు ఈ పన్నెండు నెలల పరిపాలనలో ఎక్కడైనా సరే దౌర్జన్యంగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి సంఘటనలు ఒక్కటి చూపించు. అక్రమంగా కావాలని చెప్పి వాంటెడ్గా టార్గెట్ చేసిన ఒక్కటి చూపించు, ఉండవు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో చాలామంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళు అరెస్ట్ అయిన విధానం ఏంటి? వాళ్ళు రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం, రాజకీయాల గురించి ప్రస్తావిస్తున్నాం అని చెప్పి రాజకీయ ముసుగులో రాజకీయాల గురించి మాట్లాడట్లా. chandrababu naidu గారి ఇంట్లో వాళ్ళ మీద, నారా లోకేష్ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి అసభ్యకర మాటలు మాట్లాడడం, నోటికి ఎంత వస్తే అంత దురుసుగా మాట్లాడడం, మళ్ళీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు వీడియో రికార్డులు చేసి, సోషల్ మీడియా అంటే ఏంటి, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడేస్తారు, ఏది మాట్లాడినా మమ్మల్ని ఎవడేం చేస్తాడు అన్నట్టు ఐదు సంవత్సరాల్లో విస్తృత స్థాయిలో అసలు నోటికి ఎంత వస్తుందో అంత లకారాలతో సంబోధించుకుంటూ అక్రమంగా అక్రమ సంబంధాలు అంటగట్టి మాట్లాడిన ప్రతి ఒక్కడిని పక్కా సాక్ష్యాధారాలతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏ ఒక్కడిని కూడా వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేయలే. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన ప్రతి ఒక్కడిని అరెస్ట్ చేసి, మరి సోషల్ మీడియాలో చాలామంది అరెస్ట్ కాకుండా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఇప్పుడు కూడా అనలిస్టులు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా అలాగే చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ అవ్వట్లే? వాళ్ళు ఏంటంటే కేవలం రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నారంటే, chandrababu తప్పు చేసినా ఇలా chandrababu ఎలా చేశాడు, నారా లోకేష్ ఎలా చేశాడని చెప్పి ఏలెత్తి చూపుతా ఉన్నారు. ప్రశ్నించు, తప్పులేదు. ఎందుకంటే రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు ఏంటి? భావ ప్రకటనపు హక్కు. ఆ భావ ప్రకటనపు హక్కు ద్వారా నువ్వు ఎవరినైనా ప్రశ్నించు, తప్పే ఉంది. తప్పు అనిపిస్తే నీ నోటికి పని చెప్పు, ప్రశ్నించు. అది ఏ విధంగా ప్రశ్నించాలో ఆ విధంగా ప్రశ్నించు, అంతే తప్ప ప్రశ్నించమన్నాడని చెప్పి ఆ ఒక్క కారణంతో నీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడతా, ఏ ఒక్కడిని విడిచిపెట్టను, తోలు తీస్తా, తొక్క తీస్తా, ఏ ఏంటని చెప్పి ఇంట్లో ఆడవాళ్ళ గురించి అసభ్యకర వ్యాఖ్యలు చేస్తే ఎవరు ఊరుకుంటాడు? అసెంబ్లీ సాక్షిగా మొన్న అరెస్ట్ అయినాడు కదా వల్లభనేని వంశీ. అసలు అసెంబ్లీ సాక్షిగా chandrababu naidu గారి యొక్క సతీమణి ఎంత దారుణంగా భువనేశ్వరి గారిని అవమానించాడంటే, అక్రమ సంబంధాలు అంటగట్టే విధంగా అసెంబ్లీలో మాట్లాడితే దాన్ని చూసి ప్రతి ఒక్కరు నవ్వుతా ఉన్నారు. అంటే అక్కడ సోషల్ మీడియాలో మొత్తం రికార్డింగ్ అవుతుంది, టీవీ ఛానల్స్లో రికార్డింగ్ అవుతుంది, మొత్తం యావత్ రాష్ట్రం అంతా చూశారు. అంటే ఎంత దారుణం అండి ఆ మాటలో. ఎవరైనా ఊరుకుంటారా?
నీ యొక్క భార్యని ఎవరైనా అక్రమ సంబంధంతో అంటగట్టి మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? మరి వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? నీ భార్య వేరే వాళ్ళతో అన్నట్టు మాట్లాడుతుంటే ఎవరు ఊరుకుంటారు? ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టాలా? ఇవన్నీ పక్కా సాక్ష్యాధారాలు ఉండబట్టే కదా ఆ రోజున మాట్లాడినటువంటి వల్లభనేని వంశీ మాటలో రికార్డెడ్ ప్రూఫ్ ఉంది కదా. ఆ ప్రూఫ్ ఒకటి. పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారు. పార్టీ ఆఫీసును పలానా వాడు ధ్వంసం చేయమన్నాడని చెప్పి పక్కా ఆధారాలు ఉన్నాయి కదా, ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు కదా. కొంతమంది దళితుల్ని కిడ్నాప్ చేసినటువంటి వ్యవహారాలు ఉన్నాయి. వీళ్ళందరూ పక్కా ఆధారాలు ఉండబట్టే కదా అరెస్ట్ చేసింది. మరి ఇలాంటి వాళ్ళని చట్టపరంగా కోర్టు ఏ రకమైన శిక్ష వేసిందో ఆ శిక్ష అనుభవించకుండా మేము వచ్చేస్తామంటే ఎలా ఊరుకుంటుంది? వీళ్ళందరూ చట్టపరంగా కదా అరెస్ట్ అవ్వడం. ఎక్కడ దౌర్జన్యం ఎక్కడ దౌర్జన్యం చేసి అరెస్ట్ చేసింది చెప్పు. అంటే మేము ఇష్టానుసారంగా మాట్లాడేస్తాం, మేము ఏది మాట్లాడినా చక్కగా వేదాలు దెయ్యాలు వేదాలు వర్లిస్తున్నట్టు చక్క నీతి సూత్రాలు ఉంటాయి మా దగ్గర, మీరు అవన్నీ అపార్థం చేసుకున్నారని చెప్పి యువతల వాళ్ళ మీద బురద చల్లడమా? ఇదా రాజకీయాలు అంటే? ఈ రోజున సోషల్ మీడియాలో ఎంత క్రమశిక్షణగా ఉందో చూడండి. ఏ ఒక్క బూతులు లేవు, ఒక్కడి మీద ఒకడు విమర్శించుకుంటా లేవు. రాజకీయ పరంగా కొన్ని రకాలుగా ఉంటాయి. ప్రత్యర్థులు యువతల వాళ్ళు తిట్టుకుంటాం, యువతల వాళ్ళు అవతల వాళ్ళు తిట్టుకుంటాం. రాజకీయ పరంగా అంతవరకే ఉంది. ఇక్కడ నుండి ఒక మెట్టు పైకి వెళ్ళట్లా. ఎంతవరకు నువ్వు నాకు ఇష్టపడకపోతే నన్ను తిట్టు, నేను ఇష్టపడకపోతే నువ్వు నిన్ను తిడతా అని చెప్పి ఎంతవరకే ఉంది. అంతకు మించి ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళ, ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడం, అసభ్యకర పోస్టులు పెట్టడం, ఇలాంటి చాలా క్లీన్ అండ్ చీట్గా ఉంది ఈ రోజున. అంటే లా అండ్ ఆర్డర్ విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూడండి. గత ఐదు సంవత్సరాలు నువ్వు గనక ఇలా చేసి ఉండటం అయితే ఈ రోజున పరిస్థితులు ఎంత దారుణంగా వచ్చే కాదు, ఇంత అనుభవించేవాళ్ళుగా శిక్షలో. ఇంకొకటే, మన రీసెంట్గా టీడీపీకి సంబంధించినటువంటి కిరణ్, చేబ్రోల్ కిరణ్ ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భార్య గారి మీద, భారతీరెడ్డి గారి మీద అసభ్యకర మాటలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఉన్న పలంగా ఆ చేబ్రోల్ కిరణ్ మీద కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ గడవక ముందే వెంటనే కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, రిమాండ్కి తరలించారు. సంబంధిత విషయంలో ఎంక్వైరీ జరిగింది, స్పాట్లో జైలు శిక్ష పడేలా చేశారు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. అంటే చట్టం ఎంత పకడ్బందీగా పనిచేసింది చూడండి. తప్పు చేసింది నీ వాడైనా నా వాడైనా ఎవడైనా సరే చట్టం అందరికీ సమానం అన్నట్టు ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరు చూడండి. మరి గత ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు చేయలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? ఇంతకన్నా దారుణంగా చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన మీద ఎన్ని రకాల నిందలేశారో, ఎన్ని అవమానపు మాటలు మాట్లాడారో, వీటి మీద ఏం సంజేసి చెప్తావు? అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి నీ సొంత చెల్లి వైఎస్ షర్మిల గారి మీద నీ యొక్క భారతీరెడ్డి గారి పిఏ, ఆ పిఏ ఎంత దారుణంగా పోస్టులు పెట్టి మొత్తం మీ పుట్టుకలను కూడా అవమానించే విధంగా మాట్లాడినటువంటి ఆ రవీంద్ర రెడ్డిని ఎందుకు విడిచిపెట్టే నువ్వు? అంటే నిన్ను తిట్టకుండా నీ ప్రత్యర్థుల్ని ఇంట్లో వాళ్ళని తిట్టినా నీకు మాత్రం చాలా సమ్మగా ఉందేంటి? అంటే ఎంతైనా తిట్టొచ్చు, ఎన్నైనా చేయొచ్చా?
ఇలాంటివి చేస్తూ నువ్వు ఊరుకుంటావేమో, ఇక్కడ పార్టీ ఊరుకోదు, టీడీపీ పార్టీ ఊరుకోదు. అదే రవీంద్ర రెడ్డి ఎన్ని రకాలుగా మాట్లాడాడో, నీ సొంత చెల్లి వైఎస్ షర్మిలను ఉద్దేశించి మాట్లాడాడో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క సతీమణి వాళ్ళ పిల్లల గురించి ఎంత దారుణంగా మాట్లాడాడో, మరి అన్నీ వెలికితీరా? వీళ్ళన్నీ వెలికితీయబట్టే కదా ఒక్కొక్కరిని చట్టపరంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నావు అంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పెట్టుకుని అలా మాట్లాడుతూ ఉన్నావు. గత ఐదు సంవత్సరాలు ఇష్టానుసారంగా అధికారం మాదే, రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేమే అధికారంలోకి వస్తాము, why not one seventy five one seventy five అని చెప్పి విర్రవీగిపోయారు. కట్ చేస్తే ఏమైంది? పదకొండు సీట్లతో ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన పడిపోయారంటే ఇప్పుడు మీకు ఈ చట్టాలు అన్నీ కరెక్ట్గా పనిచేసేపాటికి భయం మొదలైంది మీకు. గత ఐదు సంవత్సరాలు అవినీతిమయం, అందిన కాడికి దోచుకున్నారు దోచుకున్నారు దాచుకున్నారు, పంచుకున్నారు. మళ్ళీ ఈ రోజున మళ్ళీ అరెస్టులు జరుగుతూ ఉంటుంటే మేమే తప్పు చేయలేదు కావాలని చెప్పి వాంటెడ్గా అరెస్ట్ చేస్తున్నారంటే నమ్మేస్తారనుకున్నారంటే ముందుండాలి, ముందు మేము తప్పు చేయలేదు, మేము ఎలా ఉన్నాం ఎలా చేద్దామని ముందు ఉండాలి. మీకు చేయాల్సినవి చేసేసి ఈరోజు చేయలేదంటే ఎలా ఊరుకుంటారు? ఈ రోజు నా కూటమి ప్రభుత్వం అన్ని చట్టపరంగానే చేస్తూ ఉంది. ఒక పక్కన నారా లోకేష్ గారు ఆ రోజున యువగళం పాదయాత్రలో ఏం చెప్పారు? తప్పు చేసిన ఎవరినైనా సరే చట్టపరంగా శిక్షిస్తాం, చట్టం అందరికీ సమానమే, అన్ని చట్టపరంగానే చేస్తాం, ఎవరిని వాంటెడ్గా చేయాల్సిన అంత అవసరం మాకు లేదని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పారు. నిన్న కూడా మహానాడు కార్యక్రమం కూడా సేమ్ ఇదే చెప్పారు. రాజ్యాంగం మన అందరికీ భావ ప్రకటనపు హక్కు ఇచ్చింది, కానీ దాన్ని దుర్వినియోగం చేసుకొని అధికారాన్ని వాళ్ళ చేతిలో తీసుకుని విస్తృత స్థాయిలో రెచ్చిపోయారు. ఈ రోజున మేము రెడ్ బుక్ అనే నినాదంతో తప్పు చేసిన వాడిని చట్టపరంగా శిక్షిస్తున్నాం, అంతే తప్ప మేము ఎవరిని వాంటెడ్గా టార్గెట్ చేయలేదని చెప్పి నారా లోకేష్ గారు కూడా మాట్లాడారు. ఈ రోజున పోలీస్ వ్యవస్థకి ఫ్రీడమ్ ఇచ్చారు. ఈ రోజున పోలీస్ వ్యవస్థకి ఫ్రీడమ్ ఇచ్చేపాటికి పకడ్బందీగా లా అండ్ ఆర్డర్ని వ్యవహరిస్తూ ఉన్నారు. ఆఖరి పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న ఏమన్నారు, తప్పు చేస్తే డిప్యూటీ సీఎం ఏంటి, సీఎం ఏంటి, ఎవరినైనా సరే కాలర్ పట్టుకుని అరెస్ట్ చేసే చట్టాలు మనకు రావాలి, అప్పుడే మన రాష్ట్రం శాంతి భద్రతలతో కలకలలాడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు టూ పాయింట్ ఓ చూపిస్తా, సినిమాలు చూపిస్తా, మేము అధికారంలోకి వచ్చిన ఒక్కొక్క లెక్కలు తెలుస్తా అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. గత ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి పనులు ఏ, మళ్ళీ ఈరోజు నువ్వు కొత్తగా మళ్ళీ ఏమి నువ్వు సినిమాలు చూపించవసరంలా, టూ పాయింట్ ఓ చూపించవసరంలా, నువ్వు ఏ ఒక్కడిని విడిచిపెట్టకుండా ఉంటావు. నేను ఆల్రెడీ చేసిన పనులు మళ్ళీ చేస్తానని చెప్తున్నావు, మళ్ళీ కొత్తగా నువ్వు చేసింది ఏం లేదు. ఎప్పటికైనా సరే ఓటమి నుండి పాఠాలు నేర్చుకో తప్ప మళ్ళీ బెదిరింపు చర్యలు పాల్పడి నేను ఎలాగే ఉంటా, ఎలాగ చేస్తే ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి ఎలాగే విర్రవీగితే రేపొద్దున్న ఈ పదకొండు సీట్లు కూడా వస్తాయో రావన్నటువంటి డౌట్ నీలో ఉంది. కాబట్టి క్లారిటీగా ఇప్పటికైనా మంచిగా మారు.